V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, నేను doctor Vijayamohan, senior consultant physician, Care Hospital, Hyderabad. ఈరోజు మనము Diabetes గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Diabetes మీకు అందరికీ తెలిసినట్టుగా పాత జబ్బు, షుగర్ వ్యాధి. Seven eight thousands of years నుంచి మనకు Diabetes అన్నది తెలుసు. కానీ ఇప్పటికి కూడా దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా క్యూర్ చేయాలి, ఎట్లా దాన్ని రివర్స్ చేయొచ్చా, కంప్లీట్ క్యూరబుల్లా కాదా అన్నది ఈ ప్రశ్నలకు మనకు సమాధానం లేదు. కానీ ఎన్నో రకాల మందులు ఉన్నాయి. దానికి ఫలానా కారణం అని తెలియదు కాబట్టి మల్టీఫ్యాక్టోరియల్ డిసీజ్ అని చెప్పి డిఫరెంట్ డ్రగ్స్ గ్రూప్ దాదాపు ఒక fifty sixty types of medicines ఉన్నాయి, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ Diabetes కి. అయినా Diabetes ఎందుకు అంత ముఖ్యం అంటే ఈ హై షుగర్ Diabetes ఉన్న వాళ్ళకి టార్గెట్ ఆర్గన్ డ్యామేజ్ అని ఉంటుంది. అంటే ఒక five to ten years diabetes ఉంటే వాళ్ళకి బ్రెయిన్ ఎఫెక్ట్ కావచ్చు, కళ్ళు ఎఫెక్ట్ కావచ్చు, హార్ట్, కిడ్నీ, నరాలు, ఇలాంటి టార్గెట్ ఆర్గన్స్తో వాళ్ళు బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ షుగర్ ఇంతవరకు ఎన్ని సైంటిస్టులు రీసెర్చ్ చేసినా కూడా ఈ ఒక్క మందు తీసుకుంటే తగ్గిపోతుంది, పోతుంది, షుగర్ మళ్ళీ రాదు అని ఉండదు. కాబట్టి ఇండివిజువల్గా ఈ పేషెంట్ ఈ మందుతో తగ్గుతుంది, ఈ ఈ పేషెంట్ ఈ మందు తగ్గుతుంది అని మేము డిసైడ్ చేస్తాం కొన్ని పరీక్షలు చేసి. సో అయితే ఇప్పుడు ఈ కాలంలో ఏమంటున్నారంటే కొంతమంది రీసెర్చర్స్ దాన్ని రివర్స్ చేసేస్తాము, రివర్సల్ ఆఫ్ Diabetes, దాన్ని మొత్తం క్యూర్ చేస్తాము, దాని తర్వాత మీరు ఇంకా మందులు వాడాల్సిన అవసరం లేదు అని అంటున్నారు. కానీ రెమిషన్ పాసిబుల్, రెమిషన్ అంటే తగ్గడం పాసిబులే, క్యూర్ పాసిబుల్. దాని రెమిషన్కి క్యూర్కి చాలా తేడా ఉంది. సో ఈ క్యూర్ ప్రాపర్ పాసిబులా కాదా అన్న దాంట్లో రీసెర్చ్ చేస్తే ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి yes it is possible, cure is possible, reversal is possible అని కొన్ని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కానీ అది మనకు పూర్తి అవగాహన రావచ్చి మనకు అర్థమయ్యే దానికి ఇంకా ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టవచ్చు. అయితే ఈ ఈ షుగర్ కూడా మనం తీసుకునే ఆహారం పైన ఉంటుంది. మనం తీసుకునే ఆహారం మెయిన్లీ if if మన డైట్లో, మన ఫ్యామిలీ హిస్టరీలో, తర్వాత మన డైట్లో, మన ఆహారంలో కనుక షుగర్ సంబంధించింది కార్బోహైడ్రేట్స్, గ్లూకోజ్ ఎక్కువ ఉంటే మనకు షుగర్ వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీలో ఎవరికైతే షుగర్ ఉందో, పేరెంట్స్కు కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ షుగర్ ఉందో, వాళ్ళు షుగర్ రాకున్నా కూడా కొంచెం రెగ్యులర్ ఎక్సర్సైజ్, తర్వాత అవాయిడింగ్ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ చేస్తే షుగర్ రాకుండా ఉంటుంది. ఇది ఎందుకంటే ఇది ఈ షుగర్ అనేది ఒక పది పదిహేను వేల సంవత్సరాల కింద లేదు. మనం భూమి పుట్టి four point five billion years అయింది. అయినా షుగర్ వచ్చి ఒక టెన్ థౌజండ్ ఇయర్స్ అయింది. ఎందుకు అంటే అప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇయర్స్ కంటే ముందు షుగర్ అనేది లేదు. మనుషులు షుగర్ తిన తినేది కాదు. ఫస్ట్ రైస్ కూడా అప్పుడు లేదు. రైస్ వచ్చి పది పన్నెండు సంవత్సరాలు వేల సంవత్సరాలు అయింది. షుగర్ వచ్చి ఎనిమిది పది వేల సంవత్సరాలు అయింది. ఇవి రెండు వచ్చిన తర్వాతనే షుగర్ పెరిగింది అని కొంతమంది సైంటిస్టులు అంటారు. కాబట్టి ఈ రెండింటిని మనం కొంచెం కంట్రోల్గా ఉంచుకుంటే షుగర్ సంబంధించిన కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. మీ షుగర్ కంట్రోలు కొంతమంది మంచి మందులు వాడినా కూడా కంట్రోల్ లేదంటారు. అంటే వాళ్లకు ఆ మందులు పనిచేయకుంటే వేరే మందులు, నేను అన్నట్టుగా ఎన్నో రకాల మందులు ఉన్నాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కూడా ఉంది. ఈ రోజుల్లో ఈ insulin weekly one insulin injection, weekly one tablet అని కూడా కొత్తగా వచ్చినాయి. అది కూడా ప్ర ప్రయోగాల్లో తెలిసిందంటే అవి కూడా బాగానే పనిచేస్తున్నాయి. ఈ ఈ ఈ యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ను జెనెటికల్లీ మాడిఫై చేస్తారన్నమాట. జెనెటికల్లీ మాడిఫై చేసి దాని స్ట్రక్చర్స్ను మార్పు చేసి ఎక్కువ రోజులు పనిచేసేట్టుగా చేస్తారు. దాని హాఫ్ లైఫ్ అంటాం మేము. సాధారణంగా ట్యాబ్లెట్ ఒక రోజు సగం రోజు పనిచేస్తుంది. ఇప్పుడు వీళ్ళు మనం మార్పులు చేసిన కొత్త డయాబెటిక్ మందులు ఏమైతే ఉన్నదో అది వారానికి ఒక ట్యాబ్లెట్. ఎంత సులువుగా ఉంటుంది చూడండి. కొంతమంది రెగ్యులర్గా తీసుకోరు, మర్చిపోతారు, దాంతో షుగర్ కంట్రోల్ ఉంది. అది పెద్ద ప్రాబ్లం మన దగ్గర. అదేరెన్స్ అంటే మందులు మీరు రోజు రెండు సార్లు మూడు సార్లు తీసుకోవాలి అంటే ఒకసారి తీసుకోరు, ఒకసారి మర్చిపోతారు. అనే ఇనర్షియా అంటారు, పేషెంట్ ఇనర్షియా. ఇటువంటి వాటికి అన్నిటికీ జవాబు ఏంటంటే weekly one tablet, weekly one injection అని కూడా వచ్చాయి. అది ఇప్పుడు ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్లో ఉంది, బాగా పనిచేస్తుంది కూడా. మీరు కూడా ట్రై చేయొచ్చు. కాబట్టి ఈ Diabetes ఒక లైఫ్ స్టైల్ డిసీజ్, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిసీజ్. కాబట్టి మీ చేతిలో ఉంది మీ తీసుకునే ఆహారం. వాళ్ళు ఏమంటారంటే you are what you eat, you are what you eat, you will be what you eat. అంటే ఫ్యూచర్లో మీకు ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం రావద్దంటే ఈరోజే మీరు మంచి డయటరీ డైట్ డిసిప్లిన్ అంటారు. డైట్ జంక్ ఫుడ్ తినేసి తినకుండా మానేసి, తర్వాత ఈ ఫ్యాట్ ఫుడ్ తినకుండా ఉండి, fried food, high cholesterol, high fat, high salt diet, high carbohydrate diets avoid చేస్తే మంచిది. అవాయిడ్ అంటే ఏం చేయాలంటే రైస్ తక్కువ తినండి, పప్పు కూర ఎక్కువ తినండి, మీ ప్లేట్ను తిప్పేసేయండి. సాధారణంగా మనం మన సౌత్ ఇండియాలో అంటే ముందు ఇంత రైస్ పెట్టుకుంటాం, పక్కన పప్పు కూర చట్నీలాగా తింటాం. ఆ ప్లేట్ను తిప్పేసి రైస్ తక్కువ, చట్నీలాగా రైస్ తిని పప్పు కూర ఎక్కువ తింటే మీకు కొంచెం ఈ కార్బోహైడ్రేట్ లెవెల్స్ తగ్గి షుగర్ లెవెల్ తగ్గి మీకు షుగర్ రాకుండా ఉంటుంది. తర్వాత ఫ్యూచర్లో ప్రాబ్లం, మీరు డయ Diabetes లేకున్నా కూడా రైస్ని తగ్గిస్తే మంచిది. ఎందుకంటే ఈ రైస్ కార్బోహైడ్రేట్సే లోపలికి వెళ్ళి లివర్లో ఫ్యాట్గా మారిపోతుంది. ఫ్యాట్ చాలా చాలా డేంజర్స్. ఆ ఫ్యాట్ ఎక్కువ అక్యుములేషన్ అయిందంటే మీ వెయిట్ పెరుగుతుంది, ఫ్యూచర్లో బీపీ వచ్చే అవకాశం ఉంది, ఫ్యూచర్లో షుగర్ వచ్చే అవకాశం ఉంది, ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి now everything is boiling down to your diet, మీ ఆహారం. కాబట్టి ఈ డయట్ Diabetes కోసము సూచనలు, సలహాలు తప్పకుండా పాటించాలి మీరందరూ. ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ దగ్గర వెళ్ళి చెక్ చేయించుకొని treatment తీసుకోండి. ఎందుకంటే diabetes is a slow killer disease అంటారు. ఈరోజు నాకు షుగర్ వచ్చింది ఏం పర్వాలేదంటే కాదు, అది మీకు పదేళ్ళ తర్వాత దాని ప్రాబ్లం రావద్దంటే ఈ రోజు నుండే మీరు ఈ జాగ్రత్తలు పాటిస్తే మీకు ఫ్యూచర్లో Diabetes రిలేటెడ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. Thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.